R G R nine news కి స్వాగతం.
నిన్న మా జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ కోక్ యొక్క ప్రాజెక్ట్ను విజిట్ చేయడం జరిగింది. దానికి నేను వెళ్ళడం ద్వారా నిన్న మిస్ అయ్యి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదోని నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మల్లప్ప వైన్ షాపులను డీల్ చేస్తున్నాడు, మల్లప్ప వైన్ షాపులను ముప్పై రెండు వేల రూపాయలకు సెట్ చేసినాడు అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతా ఉన్నా. వైన్ షాపుల్లో నాకు తెలిసి వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసి ఎవరు చెవి కొరికితే వాళ్ళ మాట వినే పరిస్థితిలో మీరు ఉన్నారేమో సాయన్న, నాకైతే అర్థం కావట్లేదు. మీ వాళ్ళ ద్వారానే నేను వైన్ షాపులను కానీ ఎక్కడైనా కానీ ఆ రేటు కుదిరించినట్లు కూడా మీ వాళ్ళ ద్వారా చెప్పించగలిగితే, లేదా ఇతర వైన్ షాపుల ద్వారా చెప్పించగలిగితే నేను రాజకీయాన్ని వదిలేస్తా. ఎందుకంటే పెద్ద మాట నేను మాట్లాడలేను. ఎందుకంటే ఆరంభం ఎక్కడైంది, అంతం ఎక్కడైంది అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలన్నారు. ఇదే వైన్ షాపులు వాళ్ళు యజమానులందరూ నా దగ్గరికి మా పరిస్థితులు ఇలా ఉంది, ఎనిమిది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఈరోజు మార్జిన్ ఉంటుందని చెప్పి ఈ యొక్క టెండర్లో మేము పాల్గొన్నాం. కానీ ప్రభుత్వము ఎనిమిది నుంచి తొమ్మిది పర్సెంట్ కూడా మాకు మార్జిన్ రావటం లేదనేది ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపు వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. అది ఇది ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా ఉంది. తప్పకుండా దాన్ని సవరిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా సవరిస్తారు కూడా. ఈ విషయాలు వాళ్ళు వైన్ షాపు వాళ్లతో వాళ్ళు నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు వాళ్ళు కొన్ని మా వ్యాపారాలని నష్టం లేకోకుండా జరుపుకోవాలంటే మాకు కొన్ని వెసులుబాట్లు కలిగించండి అని అన్నారు. ఎమ్మెల్యే గారికి తెలియజేయండి అని అన్నారు. సో ఆ విషయాన్ని ప్రస్తావించాం తప్పితే ఎక్కడ కూడా నేను వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఈరోజు నాకు చేతైన ఇన్ఫర్మేషన్ పార్థసారథి గారికి అందించాను తప్పితే నేను ఎక్కడ కూడా ఇటువంటి పనులు చేసేటువంటి ప్రసక్తే ఉండదు. ఇంకోటి సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇరవై ఐదేండ్లు పడుతూ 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 రాజకీయాలు చేస్తున్నటువంటి వాడిని. నాకు నాకు డబ్బు అంటే వ్యామోహమే లేదు. డబ్బులు దాన ధర్మాలు చేసి ప్రజల కోసం డబ్బులను వెచ్చించి ఈరోజు రాజకీయం కోసం డబ్బులను పెట్టి ఒకసారి కంటెస్ట్ చేయాలంటే టికెట్ రాక, ఇంకొకసారి కంటెస్ట్ చేయాలంటే టికెట్ రాకపోగా మూడవసారి కంటెస్ట్ చేసి నా ఆస్తులు నమ్మి అప్పులు చేసి రాజకీయం చేసినటువంటి వ్యక్తిని నేను. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ వస్తుందని మళ్ళీ ఐదేళ్లు కష్టపడి నేను రాజకీయం ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి నేను. ఈ రోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు, డబ్బులు వ్యామోహం వ్యామోహం ఉన్నటువంటి నాయకుడు ఎవరు, అసలు డబ్బులంటే తుచ్చగా భావించేటువంటి నాయకుడు ఎవరు అనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు. దయచేసి సాయన్న, నేను ఒక్కటే తెలియజేస్తున్నా, డబ్బు అనేటువంటి వ్యామోహంలో మేము లేము. మీరు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గినా మీ ఆధారాలు ఉంటే వాళ్ళ గురించి మాట్లాడండి. నా పేరు ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నా. ఈ రోజు జనసేన పార్టీలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు వీరమహిళ కూడా పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడల్లో నడుస్తున్నారు. నిజాయితీగానే మేము ముందుకు పోతున్నాం. అలాగే ఇంకొక విషయం కూడా తెలియజేశాడు. ఎవరో మొన్న స్టేషన్లో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు వెళితే డాక్యుమెంట్ రైటర్ని పరామర్శించడానికి వెళ్ళారు. ఎవరు వెళ్ళారు పరామర్శించడానికి? నేను గతంలో కూడా మీడియాలో ఒక ఫోటో వస్తే చెప్పాను నేను, ఆ ఇష్యూకి పరామర్శించడానికి వెళ్ళారా, అక్కడ జరిగినటువంటి బాధితులకు అండగా నిలబడటానికి వెళ్ళారా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. సో ఊరికే ప్రజలు నమ్ముతారు కదా అని చెప్పి ఏదో ఒక విషయాన్ని అలా అలా వదిలేస్తే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇకపోతే ఇంకొక విషయం, డిగ్నిఫైడ్ గా రాజకీయాలు చేయాలన్నాడు సాయన్న. డిగ్నిఫైడ్ రాజకీయాలకు care of address Janasena party, dignified రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కూటమి పార్టీలు. నేను సాయన్నను ఒకటే అడుగుతా ఉన్నా, ఐదు నెలల కింద, ఐదు సంవత్సరాల కింద నాలాంటి బీసీ వ్యక్తి పోటీ చేస్తే, ఈ ఆదోనికి మూడవ వ్యక్తిగా పోటీ చేస్తే, పోటీలో దిగితే మీరు ఏమేం ప్రచారం చేశారో నా గురించి మొత్తం తెలుసు. మీతో ఉన్నటువంటి కూటమిలతో ఏం ప్రచారం చేశారో నాకు మొత్తం ఇప్పటికే ఆధారాలతో సహా ఉన్నాయి. ఏ రకంగా ఫేస్బుక్ల్ని అస్సలు ఏ రకంగా నా మీద అసభ్య పదజాలానికి వాడడానికి వినియోగించుకున్నారో నాకు తెలుసు. మళ్ళీ అంతకుముందు గతంలో ఎప్పుడు లేని సాంప్రదాయాన్ని రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలోనే ఎందుకు తెచ్చారు అంటే నాలాంటి వాడు పోటీ చేయడం మీకు ఇష్టం లేదా? సో డిగ్నిఫైడ్ రాజకీయాలు అన్ని అనుభవించినా కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరిని గారనే సంబోధిస్తాం మేము. కానీ మీ నాయకులు సంస్కారం మరిచి ప్రతి వారానికి ఒక ప్రెస్ మీట్, మేము మేము ఏదైనా కార్యక్రమాలు జనసేన జెండా పట్టుకొని చేస్తే వాడు వీడు, లాస్ట్కి రామచంద్ర యాదవ్ గారు ఒక పార్టీ అధినేత ఇక్కడికి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణ చేస్తే నువ్వు ఒక అమ్మ గర్భకు పుట్టినటువంటి అన్నటువంటి నాయకుల్ని ఈరోజు భుజాన్ని చేసుకొని తిరుగుతావే సాయన్నను. మీరు ఈరోజు డిగ్నిఫైడ్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా? డిగ్నిటీ అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ సార్ అంటే డిగ్నిటీ, జనసేన అంటే డిగ్నిటీ, డిగ్నిటీ అంటే జనసేన. మేము ఇంతకంటే వాయిస్లో మేము ఏం చెప్పలేము. ఇంకొక మాట అన్నారు, అదే డిగ్నిటీ గురించి సాయన్న గారికి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నా. మీనాక్షి నాయుడు అంటారు, స్వామి అంటారు, ప్రకాష్ జైన్ అంటారు.
రాయచోటి రామయ్య అంటారు, కమిషనర్ అంటారు, పిట్టా రమేష్ అంటారు, మల్లప్ప అంటారు. ఇది డిగ్నిటీనా? ఎప్పుడైనా కానీ రాజకీయంలో వాడేటప్పుడు చిన్న పెద్ద పదవికి రాజకీయానికి అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎవరైనా ఉండి గారు అని సంబోధించాలి సాయన్న. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. ఎందుకంటే మేమేమో మీ అబ్బాయిని ఒక్కసారి ప్రెస్ మీట్లో మనోజ్ రెడ్డి గారు అన్నా కూడా ఇదే గతంలో మీ నాయకుల చేత నా మీద ప్రెస్ మీట్ పెట్టించారు. పెద్ద చిన్న లేదా మల్లప్ప నీకు? అరే మేము గారు అని సంబోధించామయ్యా అంటే కూడా ఏకవచనంతో మా నాయకుల్ని పిలుస్తావా? మళ్ళీ మీరు చేస్తుండేది ఏం సాయన్న? ఎక్కడ డిగ్నిటీ ఇది? రాజకీయాల్లో మార్పు వచ్చింది, ఎస్ మార్పు వచ్చింది. ఒక కామన్ మ్యాన్ కూడా రాజకీయాలు చేసేటువంటి మార్పు వచ్చింది. ఈరోజు నిజాలు చెబితే ప్రజలు ఆదరించే మార్పు వచ్చింది. ఎవరికి భయపడని మార్పు వచ్చింది ప్రజల్లో ఈరోజు. అది మీరు తెలుసుకోవాలి. ఆరోపణలు చేసే ముందు ఎవరి వ్యక్తిత్వం ఏమో కూడా తెలుసుకోవాలి. సరే, మీరు ఆరోపణలు ముందస్తుగా చేసేసి మమ్మల్ని నియంత్రించాలని చూస్తుండొచ్చు. మేము ప్రజల కోసమే పనిచేసేటువంటి వాళ్ళు. ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు కట్టుబడి ప్రజలే దేవుళ్ళుగా భావించి ఇంకా మేము అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది. తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని చేపడతామని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మా మీద నమ్మకం పెట్టినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా.